SITI CABLE HATHWAY news కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. ఎస్ఎల్బీసీ సొరంగంలో ప్రమాద స్థలికి సింగరేణి రెస్క్యూ బృందాలు. రెస్క్యూ సభ్యుల్లో మనోధైర్యం నింపేలా సీఎండీ ఎన్ బలరాం సాహసోపేత చర్య. వేలాల మల్లన్న జాతరకు తరలివస్తున్న వేలాది భక్తులు. రామగుండం నగరపాలక సంస్థకు మరొక 2 కొత్త వాహనాలు. కనీ చౌరస్తాలో మళ్లీ వెలుస్తున్న దుకాణాలు. యథేచ్ఛగా ఫుట్పాత్ల ఆక్రమణలు. మ్రేడ్ మొండన్న 22వ వర్ధంతి సభలో I Krishna IFTU రాష్ట్ర అధ్యక్షులు. మోడీ పాపిజానికి వ్యతిరేకంగా మహిళా సమైక్యత్వానికై పోరాడదాం. అంతర్గాం మండలం లింగాపూర్ ఆదర్శ పాఠశాలలో ఈరోజు నేషనల్ సైన్స్ డే వేడుక. ఎస్ఎల్బీసీ సొరంగంలో ప్రమాద స్థలం సమీపంలోని సింగరేణి రెస్క్యూ బృందాలు చేరుకున్నాయి. గత వారం రోజులుగా రాష్ట్ర కేంద్ర బృందాలతో కలిసి సహాయక చర్యలో నిమగ్నమయ్యారు సింగరేణి బృందం. మరొక 200 మంది సింగరేణి బృందం రాకతో సహాయక చర్యలు ముమ్మరం చేశాయి. రెస్క్యూ బృందంలో స్ఫూర్తిని నింపేందుకు గత 24 గంటలుగా వారితోనే సీఎండీ బలరాం నాయక్ స్వయంగా రెస్క్యూ బృందాలకు నాయకత్వం వహించడంపై సర్వత్రా హర్షం వ్యక్తమవుతుంది. కాగా ఎలాంటి విపత్కర పరిస్థితులైనా ఎదుర్కొనే నిష్ణాతులైన సింగరేణి రెస్క్యూ బృందాలు ఎస్ఎల్బీసీ సొరంగంలో జరిగిన ప్రమాద స్థలానికి ప్రతి సమీపంలో చేరుకున్నారని సంస్థ సీఎండీ తెలిపారు. మంచిర్యాల జిల్లా జైపూర్ మండలం వేలాల మల్లన్నను దర్శించుకునేందుకు గురువారం నుండి వేలాది మంది భక్తులు తరలివస్తున్నారు. ముందుగా గోదావరి నదిలో స్నానాలు ఆచరించి 5 కిలోమీటర్ల దూరంలో గుట్టపైన ఉన్న వేలాల మల్లికార్జున స్వామి ఆలయానికి కాలినడకన తరలివస్తున్నారు. 3 రోజుల పాటు జరగనున్న ఈ జాతరలో మొదటి రోజు శివరాత్రి పండుగ కావడం వల్ల మల్లన్నను దర్శించుకునేందుకు పెద్ద ఎత్తున భక్తులు తరలివచ్చారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ఉండేందుకు ఆలయ కమిటీ సభ్యులు, పోలీసులు తగిన ఏర్పాట్లు చేశారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఉండేందుకు పోలీసులు కమాండ్ కంట్రోల్ రూమ్ ప్రారంభించారు. మంచిర్యాల, గోదావరిఖని, చెన్నూరు, మంథని ప్రాంతాల నుండి ఆర్టీసీ ప్రత్యేక బస్సులను నడిపిస్తుంది. రామగుండం శాసనసభ్యులు మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ ఆదేశాలతో రామగుండం నగరపాలక సంస్థ పరిధిలో పారిశుద్ధ్య నిర్వహణను మరింత మెరుగుపరిచేందుకు మరొక 2 కొత్త వాహనాలను అందుబాటులోకి తీసుకువచ్చారు. 15వ ఆర్థిక సంఘం నిధులు 76 లక్షల వ్యయంతో కొనుగోలు చేసిన బాబ్కాట్ అనే సంస్థకు చెందిన 2 కొత్త జేసీబీలు శుక్రవారం నగరపాలక సంస్థ కార్యాలయానికి చేరుకున్నాయి. కార్పొరేషన్లో వివిధ అభివృద్ధి పనులు, పారిశుద్ధ్య నిర్వహణ కోసం వీటిని వినియోగించుకున్నట్లుగా నగరపాలక సంస్థ కమిషనర్ అరుణశ్రీ తెలిపారు. అభివృద్ధి పేరిట నిన్నటికి నిన్న జరిగిన కూల్చివేతల ఆక్రమణల కోసమేనా అని నగర ప్రజలు ప్రశ్నిస్తున్నారు. గోదావరిఖని ప్రధాన చౌరస్తా సుందరీకరణ పేరుతో ఇటీవలనే దుకాణాలను తొలగించారు. అక్కడ షాపింగ్ కాంప్లెక్స్ నిర్మాణం అటుంచితే ఆ ఖాళీ స్థలాల్లో మళ్లీ దుకాణాలు వెలుస్తుండడం ఆరోపణలకు తావిస్తుంది. ఇక నగరపాలక సంస్థ టౌన్ ప్లానింగ్ అధికారులు ఫుట్పాత్లను వినియోగంలోకి తీసుకువచ్చేందుకు ఇటీవలనే అక్కడ దుకాణాలను కూల్చివేశారో లేదో మళ్లీ ఫుట్పాత్లు యథేచ్ఛగా ఆక్రమణలకు గురవుతున్నాయి. డీసీఎం వ్యాన్లను అడ్డాలుగా మారుతున్నాయి. గోదావరిఖని ప్రధాన చౌరస్తాలో ఇటీవలే కాలంగా జరుపుతున్న ఆక్రమణలను చూసి స్థానికుల నుంచి ఆరోపణలు వెలువెత్తుతున్నాయి. నెల రోజుల కిందట అక్కడ దుకాణాలను తొలగించి అందులో సింగరేణి సంస్థ సహకారంతో సుమారు 20 కోట్ల వ్యయంతో అధునాతన హాంగులతో షాపింగ్ కాంప్లెక్స్ నిర్మిస్తామని తెలిపారు. నేటికి ఆచరణకు నోచుకోలేదు, కానీ ఆ స్థలం మాత్రం మళ్లీ అధునాతన హాంగులతో షాపింగ్ కాంప్లెక్స్ నిర్మిస్తామని ప్రకటించారు. ఆ పనులు ఇప్పటికీ ఆచరణకు నోచుకోలేదు, కానీ ఆ స్థలం మాత్రం మళ్లీ ఆక్రమణకు గురవుతున్నట్లుగా తెలుస్తుంది. రోజు రోజుకు ఖాళీ స్థలాల్లో వ్యాపారాలు పుట్టుకొస్తున్నాయి. ఇక చౌరస్తా సమీపంలోని కోర్టు ముందు గల ఫుట్పాత్ పై నెల రోజుల కిందటే ఆక్రమణలను టౌన్ ప్లానింగ్ అధికారులు తొలగించారు. అంతేకాక అక్కడ గతంలో మున్సిపల్ ఆధ్వర్యంలో నిర్మించిన దుకాణాలను కూడా పూర్తిగా నేలమట్టం చేశారు. అధునాతన షాపింగ్ కాంప్లెక్స్ నిర్మాణం కోసం ఆ స్థలంను కేటాయిస్తామని పేర్కొన్నారు. దుకాణాలు కోల్పోయిన వారికి కాంప్లెక్స్ లో అవకాశాలు కల్పిస్తామని చెప్పారు. కానీ అధికార పార్టీకి చెందిన ఒకరిద్దరు నాయకులను కనుసన్నల్లో మళ్లీ ఆక్రమణలు జరుగుతున్నట్లుగా ప్రచారం జరుగుతుంది. గోదావరిఖని నడిబొడ్డున ప్రధాన చౌరస్తాలో వెలుస్తున్న ఈ దుకాణాలను చూసిన వారంతా ముక్కున వేలేసుకుంటున్నారు. లక్ష్మీనగర్లోని ఓల్డ్ అశోక్ థియేటర్ వద్ద గల 15 మొబైల్ దుకాణాలను నేలమట్టం చేశారు. దీంతో తాము జీవనోపాధి కోల్పోయామని, తమను రోడ్డు పాలు చేసి చౌరస్తాలో మాత్రం ఖాళీ స్థలాల్లో వ్యాపారాలు నిర్మించుకునేందుకు ఇతరులకు అవకాశం ఎలా ఇస్తున్నారని ఓల్డ్ అశోక్ బాధితులు వాపోతున్నారు. తమను రోడ్డు పాలు చేసి నాయకులకు, దగ్గర వ్యక్తులకు మాత్రం చౌరస్తాలో స్థలాలు ఆక్రమించుకోవడానికి అవకాశం కల్పించడం పట్ల ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కాగా ఈ ఆక్రమణలపై నగరపాలక సంస్థ టౌన్ ప్లానింగ్ అధికారులు చోద్యం చూస్తుండడం పట్ల ఆరోపణలు వస్తున్నాయి. గోదావరిఖని గాంధీనగర్లోని ఐఎఫ్టియు కార్యాలయంలో గోదావరి లోయబొగ్గు గని కార్మిక సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు కామ్రెడ్డి మొండన్న 22వ వర్ధంతిని పురస్కరించుకుని ఐఎఫ్టీయూ ఆధ్వర్యంలో మొండన్న చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించడం జరిగింది. ఈ సందర్భంగా ఐఎఫ్టీయూ రాష్ట్ర అధ్యక్షులు I Krishna మాట్లాడుతూ, కామ్రేడ్ మొండన్న ఎన్ని నిర్బంధాలు వచ్చినా, అక్రమ కేసులు బనాయించిన నిర్బంధంలోని ఒక సింగరేణి కార్మికుడిగా పనిచేస్తూ గోదావరి లోయ బొగ్గుగని కార్మిక సంఘ రాష్ట్ర ఉపాధ్యక్షునిగా ఎదిగి బాయి దొరల జలమకు వ్యతిరేకంగా సింగరేణిలో కొనసాగుతున్న ఎట్టి చాకిరీ వ్యతిరేకంగా కార్మికులను ఐక్యం చేసి అనేక పోరాటాలు చేసి సమస్యలను పరిష్కరించిన ఘనత మొండన్నకు దక్కిందన్నారు. సింగరేణిలో ప్రధానంగా కరెంటు, మంచినీటి సమస్య, గుడిసెల సమస్యలపై యాజమాన్యంతో కోట్లాడి కార్మికుల పక్షాన నిలబడ్డారని, నిరంతరం కార్మిక వర్గ ప్రయోజనాల కోసం ఎనలేని కృషి సాగించాడన్నారు. నేడు కేంద్రంలో మోదీ ప్రభుత్వం పాపిస్టు విధానాలతో పాలన కొనసాగుతుందని, కార్మికులు ఎన్నో పోరాటాలు చేసి సాధించుకున్న 44 కార్మిక చట్టాలను 4 కోడులుగా తీసుకువచ్చి కార్మికులను కట్టు బానిసలుగా చేసి కార్మిక హక్కులను బడ పెట్టుబడిదారులకు తాకట్టు పెట్టారని, రాష్ట్రంలో కాంగ్రెస్ రేవంత్ సర్కార్ కార్మికులను ప్రజా సమస్యలను గాలికి వదిలేస్తుందన్నారు. ఎన్నికలకు ముందు ప్రజలకు కార్మికులకు ఇచ్చిన హామీలను అమలు చేయడంలో విఫలం చేసిందన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనుసరిస్తున్న కార్మిక ప్రజా వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా బలమైన కార్మిక ఉద్యమాలను నిర్మించినప్పుడే మొండన్నకు నిజమైన నివాళులన్నారు. ఈ వర్ధంతి సభలో సిపిఐ ఎంఎల్ న్యూ డెమోక్రసీ జిల్లా సహాయ కార్యదర్శి E Naresh, B Ashok, I Rajesham, IFTU నాయకులు I Rajender, PN Bhushanam, M Komaraiah, Edla Ravikumar, S Prasad, Sadaiah, Enaganti Laddu, Gandla Sammaiah, I Sambaiah, K Mallesham, Praveen, Durgam Pochanna, S Lalitha, K Venkatamma, Rajeshwari, Anvesh, Sampath పాల్గొన్నారు.
కామ్రేడ్ దాసరి మొండన్న మన జిహెచ్బికేఎస్ రాష్ట్ర నాయకుడు. ఇదే గోదావరిఖనిలో 2023 ఫిబ్రవరి ఇదే రోజున అమరులయ్యారు. కామ్రేడ్ మొండన్న బ్రతికినంత కాలం కూడా గోదావరిలో బొగ్గని కార్మిక సంఘం సభ్యుడిగా జీవితాన్ని ప్రారంభించి రాష్ట్ర నాయకుడిగా ఎదిగి మొత్తం సింగరేణి ఉద్యోగాన్ని వదిలేసి సింగరేణి కార్మిక వర్గం కోసం తన జీవితాంతం కూడా కృషి చేసినటువంటి వ్యక్తి. ఆదర్శవంతమైనటువంటి జీవితం, నిరడాంబపరుడు, చాలా పేదరికంలో కూడా తన కుటుంబాన్ని ఎల్లదీస్తూ అనేక ఇబ్బందులు ఆటుపోట్లు ఎదురైనా కూడా మన సంఘం, మన యూనియన్ జెండాను వదిలిపెట్టలేదు. ఆయన చివరి వరకు కూడా ఇదే ఆఫీసులో తన యొక్క జీవితాన్ని సారించినటువంటి వ్యక్తి. కామ్రేడ్ మొండన్న ఆశయాల్ని మనమందరం కూడా ముందు తీసుకుపోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఇవాళ దేశంలో అధికారంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ, దాని అనుబంధ సంఘాలు ఇవాళ హిందూ మతోన్మాదం పేరిట దేశంలో ఒక ఫాసిస్టు ప్రమాదాన్ని ఇవాళ తీసుకొచ్చి ఇవాళ దేశ ప్రజల్ని ప్రగతిశీల భావాలు కలిగినటువంటి ప్రశ్నించే వారిని, పోరాడే వారిని ఇవాళ అనేక రకాలుగా అణిచివేసేటువంటి కుట్రల్ని ఇలా హిందూ ఫాసిస్టు శక్తులు ప్రయత్నాలు చేస్తున్నాయి. అలాంటి సమయంలో మనం ఇవాళ దేశంలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలకు ఇవాళ హిందూ ఫాసిజాన్ని తీసుకెళ్ళాలి, ఫాసిస్టు ప్రమాదం నుంచి మనం కాపాడుకోవాలి. ఇవాళ దేశంలో, ప్రపంచంలో సామ్రాజ్యవాదం, పెట్టుబడిదారు విధానం, భూస్వామ్య విధానం ఇవాళ కూరలు దాసి మొత్తం శ్రామిక వర్గాన్ని, రైతుల్ని, కూలీల్ని ఏ రకమైనటువంటి ఇబ్బందులు చేస్తుందో మనం చూస్తున్నాం. మన దేశ విముక్తికి నూతన ప్రజాస్వామిక విప్లవం మార్గం అని మనం నమ్మినాం. ఆ మార్గంలో పయనించి చివరిదాకా అసువులు పోసినటువంటి కామ్రేడ్ మొండన్నకు ఘనంగా, వినమ్రంగా జోహార్లు అర్పిద్దాం.
జోహార్ అమర వీరులకు, అమర్ హే కామ్రేడ్ మండన్న.
అంతర్జాతీయ మహిళా దినోత్సవం మార్చి 1 నుండి 8వ తారీఖు వరకు రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా జిల్లా వ్యాప్తంగా విస్తృతంగా సభలు, సమావేశాలు నిర్వహించాలని పిలుపునివ్వడం జరిగింది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అవలంబిస్తున్న మహిళా వ్యతిరేక విధానాలపైన నిరంతరం పోరాడాలని వారన్నారు. రోజురోజుకు మహిళలపైన దాడులు దేశవ్యాప్తంగా తీవ్రతరం అవుతున్నాయన్నారు. కేంద్రంలో బీజేపీ అధికారంలోకి వచ్చినప్పటి నుండి అనేక మరణ మణిపూర్లను సృష్టిస్తుందని వారన్నారు. పరువెత్తుల పేరుతోటి ఎక్కడ పడితే అక్కడ విచ్చలవిడిగా మహిళలను, పురుషులను చంపుతూ ఉన్నారన్నారు. స్త్రీ పురుష సమానత్వం నేటికి సాధించలేకపోతుందని, అన్ని రంగాల్లో మహిళలు రాణిస్తున్న వివక్ష మాత్రం కొనసాగుతూనే ఉందన్నారు. వీటికి వ్యతిరేకంగా మహిళా లోకం పెద్ద ఎత్తున ఉద్యమించవలసిన అవసరం ఉందన్నారు. స్వాతంత్ర్యం వచ్చిందని 75 సంవత్సరాలు, 76 సంవత్సరాలు గడిచిపోయిందని గొప్పలు చెప్పుకుంటున్న మహిళల పరిస్థితి మాత్రం ఎక్కడ వేసిన గొంగడి అక్కడేలాగానే ఉందన్నారు. 13 నిమిషాలకు ఒక మహిళ మరణ వార్త వినే పరిస్థితి దేశంలో ఉందన్నారు. అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా స్త్రీ పురుష సమానత్వంకై మహిళలపై జరుగుతున్న దాడులకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ఉద్యమించాలని, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మహిళలకు ఇచ్చిన వాగ్దానాన్ని అమలు చేసేంత వరకు పోరాడదామని సందర్భంగా పిలుపునిచ్చారు. అంతర్గాం మండలం లింగాపూర్ ఆదర్శ పాఠశాలలో ఈరోజు నేషనల్ సైన్స్ డే వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఇందులో భాగంగా విద్యార్థిని విద్యార్థులు క్విజ్ పోటీలను, సైన్స్ రంగోలీ పోటీలు నిర్వహించారు. విద్యార్థులు తయారు చేసిన లైవ్ మోడల్ మేకింగ్స్ అందరినీ ఎంతగానో ఆకర్షించాయి. విద్యార్థిని విద్యార్థులు తమ తమ ఆవిష్కరణలను ప్రదర్శించడమే కాకుండా చాలా చక్కగా వివరించారు. 9వ తరగతి విద్యార్థులు తయారు చేసినటువంటి ఆటోమేటిక్ రూట్ చేంజర్ కార్ విద్యార్థుల ప్రతిభా స్థాయిలను తెలియచేసేలా అందరినీ ఆకర్షించింది. ఈ కార్యక్రమంలో సైన్స్ ఉపాధ్యాయులు J Srinivas, M Raj Kumar, Akhil, C Sabitha, B Soujanya, పాఠశాల ప్రిన్సిపల్ పి పదానందం పాల్గొని ఉత్తమ ప్రదర్శనలను బహుమతులు ప్రకటించారు.
And Abhiram from 8th A standard. I made this natural water purifier. For we need this rocks, pebbles and lime cotton and cluster. We Water will pour the dust water into the rocks and rocks will absorb, separate the
And rocks will separate the big, big dust particles, and after that water will go to sand water, and sand will separate the small dust particles and small insects and eggs.
Cotton will separate all the dust particles which are present in water, and we will get the clean water.
Sri Harshavardhan. I am from 8th A section. Today I am explaining about homogeneous and heterogeneous mixture. In homogeneous mixture, we want to add 1 tablespoon of salt in water and we want to mix it. Components are uniformly distributed equally. Is called homogeneous mixture. Heterogeneous mixture, we want to add 1 tablespoon of sand in water and we want to mix it. Components are not uniformly distributed equally. Is called heterogeneous mixture.
Good morning to one and all. My name is Chandra Harshitedi and he is my partner Invared. Today we are going to make this is an automatic street light. But this is a sun. So for suppose this is a sun. If it is entering to APR, so the light will be off. And if sunlight comes, thank you.
I am from 8th class A section. Today I am explaining this is Newton's gravity. It is used to demonstrate the law of conservation and energy. Of conservation of energy. The device was designed by French chemist Sir Edwin Mariotte, the later after the 17th century. English scientist Sir Isaac Newton.
ఇప్పుడు ఏది ఉన్నా కూడా డిటెక్ట్ చేస్తాడు టీచర్. ఇక్కడ వాల్ ఉంది కదా, నెక్స్ట్ ఇక్కడ వాల్ ఉంది, ఇటు సైడ్ ఫ్రీ డైరెక్షన్ ఉంది, ఇటు దిక్కు దానికే డిటెక్ట్ చేసుకొని వెళ్ళిపోతుంది టీచర్. ఇప్పుడు ఇదే ఫ్రీ ఉంది, ఇప్పుడు వెళ్ళిపోతుంది అటు. నెక్స్ట్ టీచర్ ఇక్కడ ఉంది కదా, ఇప్పుడు ఇటు సైడ్ ఫ్రీ ఉంది, ఇటు సైడ్ వస్తుంది చూడండి.
ఏమైనా అడ్డం వస్తే పక్కకి తిరుగుతాయి.
ఇట్లా కింద ఇడిచి పెట్టినా కూడా ఎటు అంటే అటు వెళ్ళిపోతుంది టీచర్, సేమ్ డిటెక్ట్ చేసుకుంటా. ఇప్పుడు ఇక్కడ చరణ్ అటు వచ్చింది, ఇక్కడ లేదు, అటు ఇటు సైడ్ వాళ్ళు ఉన్నారు, దానికి ఇడిచి పెట్టినా కూడా వెళ్ళిపోతుంది. ఇటు సైడ్
రామగుండం పట్టణంలో ఫిబ్రవరి 28వ తారీఖు ప్రపంచ ట్రైలర్స్ డే సందర్భంగా మేరీ కులస్తులు కులవృత్తి ఆధారపడి జీవిస్తున్న రెడీమేడ్ వల్ల కుట్టు పని లేక దుర్భర జీవితాలు గడుపుతున్న మేరు కుటుంబాలు కుట్టు మిషన్ కుట్టడం వల్ల, కూర్చుని కుట్టడం వల్ల 8 గంటలు ఎన్నో ఆరోగ్య సమస్యలు రావడం వల్ల కంటి చూపు సమస్య, నడుము నొప్పి, కిడ్నీల సమస్యలు, 50 సంవత్సరాలు నిండిన వాళ్లకు పింఛను ఇవ్వాలని, ప్రభుత్వ పథకాలు అందకలేక మేరు కులస్తులు డబుల్ బెడ్రూమ్ ఇవ్వాలని, ట్రైలర్ షాపులకు ఉచిత కరెంట్ ఇవ్వాలని, బ్యాంకులో వడ్డీ లేని రుణాలు ఇవ్వాలన్నారు. బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి.
ఎస్ఎల్బీసీ సొరంగంలో ప్రమాద స్థలికి సింగరేణి రెస్క్యూ బృందాలు. రెస్క్యూ సభ్యుల్లో మనోధైర్యం నింపేలా సీఎండీ ఎన్ బలరాం సాహసోపేత చర్య. వేలాల మల్లన్న జాతరకు తరలివస్తున్న వేలాది భక్తులు. రామగుండం నగరపాలక సంస్థకు మరొక 2 కొత్త వాహనాలు. కనీ చౌరస్తాలో మళ్లీ వెలుస్తున్న దుకాణాలు. యథేచ్ఛగా ఫుట్పాత్ల ఆక్రమణలు. మినేడ్ మొండన్న 22వ వర్ధంతి సభలో I Krishna IFTU రాష్ట్ర అధ్యక్షులు. మోడీ పాపిజానికి వ్యతిరేకంగా మహిళా సమైక్యత్వానికై పోరాడదాం. అంతర్గాం మండలం లింగాపూర్ ఆదర్శ పాఠశాలలో ఈరోజు నేషనల్ సైన్స్ డే వేడుక. ఇవి పిలిచిన అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ కలుద్దాం.